Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఎక్కువసేపు ఫోన్లు చూడటం, గంటల తరబడి కంప్యూటర్ల ముందు కూర్చొని పనిచేయడం వల్ల వంటి కారణాల వల్ల ఎక్కువ మంది సైట్తో ఇబ్బంది పడుతుంటారు. దీంతో ఇష్టమున్నా లేకున్నా కళ్ళద్దాలు వాడటం కంపల్సరీ. అయితే అదే పనిగా కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల కొంతమందికి ముక్కు మీద మచ్చలు ఏర్పడుతుంటాయి. దీనివల్ల చూడటానికి ముఖం అందంగా కనిపించదు. కలబంద రసం మొటిమలను తగ్గించడానికి, ముఖాన్ని మెరిపించడానికి కలబంద రసం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే దీనిని ఉపయోగించి కళ్ళద్దాల వల్ల ముక్కు మీద ఏర్పడ్డ మచ్చలను కూడా తగ్గించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. ముక్కు మీద మచ్చలున్న చోట రోజు కలబంద రసం అప్లై చేసుకోవడం వల్ల కొన్ని రోజుల్లోనే మంచి ఫలితం కనిపిస్తుందని అంటున్నారు. 2016లో జర్నల్ ఆఫ్ డర్మటాలజీ జర్నల్లో ప్రచురించమైన అధ్యయనం ప్రకారం కళ్ళద్దాల వల్ల ముక్కు మీద ఏర్పడిన మచ్చలను తొలగించడంలో కలబంద రసం ఎఫెక్టివ్గా పనిచేస్తుందని కనుగొన్నారు. ఈ పరిశోధనలో ప్రముఖ చర్మవ్యాధి నిపుణులు, యునైటెడ్ స్టేట్స్లోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో చర్మవ్యాధి నిపుణులు associate professor doctor David Ten పాల్గొన్నారు. కలబంద రసం అప్లై చేసుకోవడం వల్ల కలబందాల వల్ల ముక్కుపై ఏర్పడిన మచ్చలను తగ్గించుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. కీరదోస మనం ఫేషియల్స్ చేసుకునేటప్పుడు కళ్ళు విశ్రాంతి పొందడానికి, కూల్గా ఉండటానికి కళ్ళపైన కీరదోస ముక్కలను పెడతాం. అయితే కీరదోస ముక్కలతో మచ్చలు ఉన్న చోట రుద్దుకోవడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుందని నిపుణులు అంటున్నారు. అలాగే కీరదోస రసాన్ని బంగాళదుంప, టమాటా రసం కలిపి ఈ మిశ్రమాన్ని మచ్చలు ఉన్న చోట అప్లై చేసుకోవాలి. బాగా ఆరనిచ్చి తర్వాత చల్లని నీళ్ళతో క్లీన్ చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ పద్ధతి కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని అంటున్నారు. నిమ్మరసం, రోజ్ వాటర్ కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల మచ్చలు ఏర్పడిన చోట నిమ్మరసాన్ని అప్లై చేయడం వల్ల ఈ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. కొద్దిగా నిమ్మరసం తీసుకొని అందులో కాస్త రోజ్ వాటర్ కూడా కలుపుకోవాలని ఈ మిశ్రమాన్ని మచ్చలన్ని చోట అప్లై చేసుకోవాలి. 15 నిమిషాల పాటు ఆరనిచ్చి తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇలా డైలీ చేసుకోవడం వల్ల నల్ల మచ్చలు తగ్గుతాయని నిపుణులు అంటున్నారు. రోజ్ వాటర్ వెనిగర్ కొద్దిగా రోజ్ వాటర్ తీసుకొని దానికి కొన్ని వెనిగర్ చుక్కలు కలపండి. ఈ మిశ్రమాన్ని మచ్చలు ఉన్న చోట ప్రతిరోజు మర్దన చేసుకోండి. దీనివల్ల తక్కువ టైంలో మచ్చలను తగ్గించుకోవచ్చు.